భావిస్తున్నారు.
సెక్స్ వర్కర్ల పట్ల హేయభావం విడనాడాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి పార్థసారథి సూచించారు.
జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో సంగ్రామ్ లక్ష్మీ భానుశ్రీ సర్వీస్ అండ్ డెవలప్మెంట్ సొసైటీతో కలిసి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సెక్స్ వర్కర్లు కూడా మానవులే అని, వారికి రాజ్యాంగం కల్పించిన హక్కులు వర్తిస్తాయని తెలిపారు. సమాజం వారి కుటుంబాన్ని చిన్నచూపు చూడకుండా అండగా నిలవాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి లీలావతి కోరారు. కార్యక్రమంలో G G H superintendent doctor Kiran Kumar, D S P Subbarao, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఇబ్బందులున్నా మనం ఏమైనా చేయగలమా అనేది ఒకటి వర్కౌట్ చేస్తూ మనకి మనం కూడా ఒక ప్లాన్ చేసి లోకల్గా మనం ఇంప్లిమెంట్ చేయగలమా, ఇది బాగుంటే మిగతా వాళ్ళకి వెళ్ళే విధంగా. ప్రతిసారి ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత వదిలేసి వెళ్ళిపోతున్నాం. అలా జరగకుండా ఏమైనా చేయగలమా అనేది పెట్టుకుని దాని భవిష్యత్తులో మనం ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తూ ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉండాలని నా ఉద్దేశం. ఈ రోజు ఈ మీటింగ్లో ఆ డిస్కషన్ జరగాలి, ముందుకు వెళ్ళాలి, మనం ఒక సొల్యూషన్ వెతికి మనం చాలా మందికి మార్గదర్శకం ఇవ్వాలనేది నా కోరిక. ఆ రకంగా ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ మరి నేను మీ మధ్యలో వెళ్ళిపోతున్నాను, ఏమనుకోకండి.
పిల్లలు ఉన్న వాళ్ళని ఎవరైతే సెక్స్ వర్కర్స్ ఉంటారో వాళ్ళకి పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళ తల్లి తల్లి దగ్గర నుంచి దూరం చేయొద్దు. ఫస్ట్ పాయింట్ చెప్పారు సుప్రీంకోర్టు వారు. సో వాళ్ళు వీళ్ళ దగ్గర ఉండడం వాళ్ళకి కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో వాళ్ళని దూరం చేసేస్తుంది సొసైటీ కానీ అదర్ సోర్సెస్ కానీ వాళ్ళని దూరం చేస్తున్నారు. చెయ్యొద్దు. పిల్లలకి వాళ్ళకి హక్కు ఉంది వాళ్ళ తల్లి దగ్గర ఉండడానికి. సో ఆ హక్కుని మనం గౌరవించాలి, వాళ్ళని వాళ్ళ తల్లి దగ్గరనే ఉంచాలి. అదేవిధంగా వాళ్ళు హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు మీరు చిన్న చూపుతో చూడకుండా వాళ్ళకి ఏం కావాలో అది వాళ్ళకి ప్రొవైడ్ చేయండి. వాళ్ళు ఏ అనారోగ్యంతో అక్కడికి వచ్చినా కానీ వాళ్ళు ఏ అనారోగ్యంతో అక్కడికి వచ్చారో పరిశీలించి జనరల్ సిటిజన్స్కి ఎలా ప్రొవైడ్ చేస్తున్నారో అన్ని ఫెసిలిటీస్ వీళ్ళకు కూడా ప్రొవైడ్ చేయండి.
బెంగళూరు పర్యటన.